Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అక్కడే మీరు ఒక పాయింట్ మిస్ అవుతున్నారు డాడీ. ఇలా మనకి ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళందరినీ ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకోవటానికి మనీ ఆఫర్ చేయొచ్చు, లేదంటే వేరే రకంగా వాళ్ళ వైపు తిప్పుకోవటానికి నాయకులకి వా నచ్చిన ఆఫర్స్ కూడా ఇవ్వచ్చు. ఇలా కరెక్ట్గా జరుగుతున్న టైం టైంలో మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే వాళ్ళు జనాలలో బ్యాడ్ అయిపోతారు. అప్పుడు ఆటోమేటిక్గా మనం గుడ్డే కదా డాడీ అయ్యైపోతాం. అంటే మనం అనుకున్న ప్లాన్ ప్రకారం జరుగుతుంది అంటావా అని అనుమానంగా రాజేంద్ర అడిగితే, డెఫినెట్లీ అందులో ఎటువంటి అనుమానం లేదు అని అన్నాడు రుద్ర. అయినా మీరెందుకు అలా ఆలోచిస్తున్నారు? అటువంటి బ్యాక్ స్టెప్ వేసే ఐడియాస్ మీరు ఎప్పుడూ ఆలోచించొద్దు. ఖచ్చితంగా మన పార్టీనే గెలుస్తుంది నాన్న, చూస్తూ ఉండండి అని నవ్వుతూ అన్నాడు. రుద్ర, నువ్వు ఇలా చెప్తుంటే బాగానే ఉంది, కానీ అని సంకోచిస్తున్న రాజేంద్రను, నాన్న నా మీద నమ్మకం ఉంచి నేను చెప్పిన పని చేయండి అని చెప్పటంతో ఓకే అంటూ వెంటనే మీడియాకి ఫోన్ చేసి, రేపు నా మనవడి బర్త్డే ఉంది, ఆ బర్త్డే పార్టీకి మీడియా వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాను, నైట్ పార్టీ జరుగుతుంది, అందరూ కంపల్సరీగా రావాలి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. రాజేంద్ర అలా చెప్పటంతోనే రుద్ర పెదవుల మీద ఒక రకమైన సర్కాస్టిక్ నవ్వు, కళ్ళల్లో క్రూయాలిటీ క్లియర్గా కనిపించింది. కానీ అది రాజేంద్ర చూడలేదు. చూసి ఉంటే తన ఫ్యూచర్ తనకి కళ్ళ ముందు క్లియర్గా కనిపించేది. తన కొడుకు మీద ఉన్న గుడ్డి నమ్మకంతో కొడుకు చెప్పింది ఏదీ కాదు అనకుండా చెయ్యటానికి సిద్ధపడ్డాడు రాజేంద్ర. అక్కడే తన పతనానికి అడుగులు మరింత స్పీడ్గా వేశాడు అన్న విషయం గమనించలేకపోయాడు. వాళ్ళ మాటలు వింటున్న దాక్షాయిని ఖచ్చితంగా రుద్ర బర్త్డే పార్టీలో ఏదో ప్లాన్ చేశాడు, అందుకే ఇలా రాజేంద్రతో మీడియా కూడా రావాలి అని మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకుంది. అందుకే ఆమె ఆ డిస్కషన్లో ఇన్వాల్వ్ కాలేదు, జరిగేది చూస్తూ ఉంది అంతే. అలా ఆ రోజు పూర్తయింది. బర్త్డే రోజు రానే వచ్చింది. యష్మి నిద్ర కూడా పోకుండా అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మేలుకొని ఉండి తన కొడుకు ఫస్ట్ బర్త్డేకి తనే ఫస్ట్ విష్ చెయ్యాలి అని అనుకుంది. కానీ ఆ ఛాన్స్ రుద్ర యష్మికి ఇస్తాడంటావరా?
రుద్ర గుండెల మీద పడుకొని ఉన్న తన కొడుకు మోక్షజ్ఞని ప్రేమగా చూస్తూ అక్కడ పన్నెండు గంటలు కొట్టిందో లేదో, many more happy returns of the day చిన్ని తండ్రి అంటూ ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టాడు. అంతకు మించి రుద్ర ఏమీ చెప్పాలి అనుకోలేదు, జస్ట్ విష్ చేశాడు అంతే. యష్మి నోరు తెరిచి హ్యాపీ బర్త్డే అని చెప్పేలోపే రుద్ర చెప్పటం కూడా అయిపోవటంతో ఏం చేయాలో అర్థం కాక బిక్కముఖం వేసుకొని రుద్ర వైపు చూసింది. అతను నవ్వుతూ, ఏంటే నా వైపు అలా చూస్తున్నావు? నీ కొడుకు పుట్టినరోజు విషెస్ చెప్పాలి అని కూడా నీకు తెలియదా? అలా నా వైపే చూస్తున్నావు? ఎంత నీకు నీ మొగుడు మీద ప్రేమ ఉంటే మాత్రం ఇలా చూడాలా అని వెటకారంగా అన్నాడు. యష్మి చిరుకోపంగా అతని ముక్కు పట్టుకులాగి, నేనే వాడికి ఫస్ట్ విషెస్ చెప్పాలి అనుకున్నాను, కానీ నువ్వే ఆ ఛాన్స్ తీసేసుకున్నావు, నాకు ఎక్కడ ఇస్తావులే ఆ ఛాన్స్ అని అంటూ నిద్రపోతున్న బాబు వీపు మీద చిన్నగా తడుతూ, పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న, నువ్వు ఇలాంటి మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని మీ నాన్నంత గొప్పవాడివి కావాలి అని ఈ తల్లి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అని బాబు తల మీద ప్రేమగా ముద్దు పెట్టింది యష్మి. ఆ మాటలు విన్న రుద్ర, అవునరా, మీ అమ్మంత తెలివి తక్కువగా మాత్రం అస్సలు నువ్వు కాకూడదు అని అన్నాడు. ఇదిగో మీరు నన్ను మరీ ఎక్కువ ఆట పట్టించేస్తున్నారు, ఇక ఇలా ఎక్కువ మాట్లాడారు అంటే దెబ్బలు పడతాయి జాగ్రత్త అంటూ వేలు చూపించింది యష్మి. ఆమె వేలు పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు, జాగ్రత్తగా తన కొడుకు మీద ఆమె పడకుండా బ్యాలెన్స్ చేస్తూ. యష్మి పైకి లేవాలి అని ప్రయత్నించినా అతను ఆమెకు అవకాశం ఇవ్వకుండా ఆమె చుట్టూ ఒక చేతిని వేసి పట్టు బిగించాడు. ఇక ఆమె కూడా ఏమీ చెయ్యలేకపోయింది. పైకి లేవలేక బాబుని చూస్తూ బాబు మీదగా చేతిని వేసి అతని భుజాన్ని దిండుగా మార్చుకొని పడుకొని నిద్రపోయింది. మనవడికి బర్త్డే విషెస్ చెప్పాలి అని అప్పుడే ఆ రూమ్ డోర్ కొట్టింది దాక్షాయిని. నిద్ర పట్టక ఏం జరుగుతుందో ఏంటో అని అటూ ఇటూ తిరుగుతూ ఉన్న రాజేంద్ర కూడా దాక్షాయిని వెనకే ఆ రూమ్ దగ్గరకు వచ్చాడు. ఆమె అది గమనించినా కూడా పట్టించుకోలేదు. అప్పుడే వీడికి బర్త్డే విషెస్ చెప్పాలి అని క్యూ కట్టినట్లుగా ఉన్నారు అని రుద్ర నవ్వుతుంటే, చాలే ఆపండి, ఇంతకీ ఎవరు వచ్చారో ఏంటో, వెళ్ళి డోర్ ఓపెన్ చేయండి అని అన్నది యష్మి. నేను కిందున్నా, నా పైన నువ్వున్నావు, ఇప్పుడు ఎవరే డోర్ ఓపెన్ చేయాలి అని రుద్ర అంటే, సర్లే నేనే ఓపెన్ చేస్తాను అంటూ లేచి డోర్ దగ్గరకు వచ్చి ఓపెన్ చేసింది. తన ఎదురుగా అత్తయ్య మామయ్య ఉండటంతో తన అత్తయ్యని లోపలికి రానివ్వాలి అని మనసులో ఉంది. కానీ మామయ్యకు మాత్రం తన రూంలోనికి ప్రవేశం లేదు అని మనసులో గట్టిగా అనుకుంది. కానీ ఏం చెప్పి తన మామయ్యను ఆపాలో ఆమెకు అర్థం కాలేదు.
యష్మి మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో వచ్చింది ఎవరో అర్థం చేసుకున్న రుద్ర డోర్ వైపు చూడకుండా మాట్లాడుతున్నట్లుగా, అమ్మా బాబు నిద్రపోతున్నాడు, ఇప్పుడు వాడిని డిస్టర్బ్ చేయటం ఎందుకు, మీరు చెప్పాలి అనుకున్న విషెస్ ఏదో ఉదయాన్నే చెప్పండి, అలానే మీ ఆశీస్సులు కూడా ఉదయం వాడికి అందించండి అని యష్మికి ఎంతో హెల్ప్ చేస్తూ అన్నాడు. ఆ మాట విన్న దాక్షాయిని, సర్లేరా పడుకోనివ్వు, మరలా లేచాడు అంటే మీకు నిద్ర లేకుండా చేస్తాడు అని నవ్వుతూ చెప్పి కనీసం రూమ్ లోపలికి అడుగు కూడా పెట్టకుండా రుద్ర ఆలోచన ఏంటో పసిగట్టిన దానిలా వెనక్కి తిరిగింది. ఆ వెనకే ఉన్న రాజేంద్రను కోపంగా చూస్తూ తన రూంలోనికి వెళ్ళిపోయింది. ఇక రాజేంద్ర కూడా ఏమీ చెయ్యలేక వెనక్కి తిరిగి తన రూంలోనికి వెళ్ళిపోయాడు. మనవడికి బర్త్డే విషెస్ చెప్పాలి అనుకున్నాడు, కానీ చెప్పకుండానే వెనక్కి తిరిగాడు. కార్తీక్ గంగ వాళ్ళు కూడా బాబుకి బర్త్డే విషెస్ చెప్పాలి అని వచ్చి దాక్షాయిని ఇది విషయం అని వాళ్లకు చెప్పటంతో రూమ్ వరకు వెళ్లకుండానే ఆగిపోయారు. తెల్లవారిపోయింది. నేనున్నాను అంటూ ఎప్పటిలా సూర్యుడు రానే వచ్చేశాడు. దాక్షాయిని అందరికంటే ముందుగా రుద్ర రూంలోనికి వచ్చి బాబుకి ఈరోజు నేనే స్నానం చేయిస్తాను అంటూ లేచి బెడ్ మీద కూర్చొని ఉన్న బాబుని చేతుల్లోనికి తీసుకొని చెప్పింది. అమ్మా నీకు ఇంకా పూర్తిగా తగ్గనే లేదు కదా, ఎందుకు ఇప్పుడు నువ్వు శ్రమ తీసుకోవటం అని రుద్ర అంటున్నా, రేయ్ దీనిని శ్రమ అని ఎందుకు అనుకుంటాంరా మేము, ఇంకా హ్యాపీగా చేస్తాం, రా యష్మి నువ్వు నాకు హెల్ప్ చేద్దు అంటూ యష్మి చేతిని పట్టుకొని ఆ రూమ్లో నుంచి తన రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయింది దాక్షాయిని. ఇక అత్తాకోడలు ఇద్దరూ కలిసి బాబుని అందంగా ముస్తాబ్ చేశారు. బర్త్డే బాబుకి కొత్త బట్టలు కొత్త నగలు అన్నీ వేసి, యష్మి నువ్వు కూడా వెళ్ళి రెడీ అయ్యిరా, బాబుని తీసుకుని గుడికి వెళ్ళి రావచ్చు అని చెప్పింది. సరే అత్తయ్య అని అంటూ ఆమె రూమ్లోనికి వస్తే అప్పటికే నీట్గా రెడీ అయ్యి కనిపించాడు రుద్ర. అది కూడా ఆమె అతని కోసం తీసుకుని వచ్చిన డ్రెస్లో రుద్ర ఉండటంతో ఆమెకు చాలా ఆనందం వేసింది. అలా మెరిసే కళ్ళతో అతని వైపు కొన్ని క్షణాలు చూసింది. ఎప్పుడు చూసినా తన భర్త తనకి చాలా కొత్తగా అందంగా కనిపిస్తాడు. అది ఎందుకో మరి, తన కళ్ళల్లో ఉన్న డిఫెక్టా లేకపోతే అతడి మీద తనకు ఉన్న ప్రేమ ఏమో. మీరు అప్పుడే రెడీ అయి కూడా ఉన్నారా అని అంటూ ఆమె కబోర్డ్ ఓపెన్ చేసి చీర తీసుకుంటూ ఉంటుంటే, అది కాదు అంటూ రుద్ర ఆమె కోసమే స్పెషల్గా తీసుకుని వచ్చిన ఎల్లో కలర్ శారీ ఆమె చేతుల్లో పెట్టాడు. ఆ శారీ చూసి నవ్వుతూ అతని వైపు తిరిగింది. అతను కళ్ళు ఆర్పటంతో గట్టిగా ఒకసారి హత్తుకొని ఒక్క క్షణం అతడి వైపు చూసి వాష్రూంలోనికి వెళ్ళిపోయింది.
అరగంటకి యష్మి కూడా అందంగా ముస్తాబయ్యి డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటకు వచ్చింది. అప్పటి వరకు ఫోన్లో మాట్లాడుతూ ఉన్న రుద్ర అప్పుడు ఆమె అందంగా రెడీ అయ్యి బయటకు రావటం చూసి మాటలు ఆగిపోయాయి. అటువైపు నుండి హలో హలో అని అంటుంటే ఒక్కసారిగా తల విదిల్చుకొని నేను కాల్ తర్వాత చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసి ఫోన్ని పాకెట్లో పెట్టుకుంటూ ఆమె వైపే కన్ను కూడా ఆర్పకుండా ప్రేమగా చూస్తూ ఉన్నాడు. ఆమెను చూస్తుంటే పచ్చని చెట్ల మధ్య ఒక్కటే ముద్దబంతి పువ్వు ఉన్నట్లుగా అనిపించింది. ఆ పువ్వు మీదకి తూనిగలా తను చేరిపోవాలి అని తన మనసు తెగ ఉబలాట పడిపోతుంది. కానీ అతను మాత్రం అడుగు కూడా ముందుకు వేయకుండా గోడకు ఆనుకొని టూ హ్యాండ్స్ని పాకెట్లో పెట్టుకుని ఒక కాలిని గోడ మీద పెట్టి సూటిగా ఆమె వైపే చూస్తున్నాడు. ఆమె మనసు ఇప్పుడు ఉరకలు వేసే గంగా నదిలా ప్రవహిస్తుంది అని చెప్పవచ్చు. ఎలా ఉన్నాను అని ఆమెను ఆమె చూసుకుంటూ అతని ముందుకు వచ్చి అందంగా ఉన్న ఫేస్తో ఇంకాస్త స్మైల్ పెంచి అడిగింది. నిజం చెప్పమంటావా లేదంటే అబద్ధం చెప్పమంటావా అని అడిగాడు రుద్ర. ఆమె కళ్ళు చిన్నవి చేసి నిజం మాత్రమే రావాలి నీ నోటి నుంచి, అబద్ధం అస్సలు చెప్పకూడదు హస్బెండ్ గారు అని అతని షర్ట్ బటన్ తిప్పుతూ ఓరగా కళ్ళు మాత్రమే పైకెత్తి అతని వైపు చూస్తూ అన్నది. నిజం చెప్పాలి అంటే సూపర్ సెక్సీగా ఉన్నావనుకో, అదే నైట్ అయితే నా అస్సలు వదిలిపెట్టేవాడిని కాదు అని ఇంకా అతను పూర్తిగా తను చెప్పాలి అనుకుంటున్నది కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. అబ్బా చాలే ఆపండి మీరు మీ మాటలు అంటూ ఆమె వెనక్కి తిరుగుతుంటే ఆమె కురులు అతను ఫేస్కి తగిలి కళ్ళు మూసుకున్నాడు. ఆమె నుంచి వచ్చే సహజ పరిమళం అతనికి మత్తెక్కిస్తున్నట్లుగా ఆమె మాయలోనికి పడేసేసింది. మీ లేడీస్లో ఏం మాయ ఉంటుందో ఏంటో, ఎంతటి మగవాడిని అయినా సరే మీ చీర కొంగుకు కట్టేసుకుంటారు అని ఆమె చీర కొంగు పట్టుకున్నాడు రుద్ర. అబ్బా మీరు మీ వేషాలు చాలా చాలా ఆపండి బాబూ, మరీ ఎక్కువ చేసేస్తున్నావు, ఈరోజేంటో తెగ మోసేస్తున్నావు నన్ను, ఏంటి విషయం అని అతన్ని అడుగుతూ సగం మాత్రమే తల అతని వైపు తిప్పి అడిగింది. నా భార్య అందాన్ని నేను పొగుడుతుంటే మోసేస్తున్నాను అని అంటుంది, ఇక నేనేం సమాధానం చెప్పగలను అంటూ ఆమె చీర కొంగు చిన్నగా తన చేతుల్లోనికి చేర్చుకుంటూ వాళ్ళ మధ్య ఉన్న ఆ రెండడుగుల దూరాన్ని సుతిమెత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ ఆమెకు దగ్గరగా చేరిపోయాడు.
నా భర్త నా కొంగు పట్టుకుని తిరిగే భాగ్యం నాకు ఎన్ని రోజులకు వస్తుందో, ఎప్పటికి వస్తుందో. ఇలా కొంగు పట్టుకుని దగ్గరకు లాక్కోవటమే కాదు అని ఆమె చిలిపిగా కన్ను గీటుతూ అన్నది. ఇప్పుడు కూడా నీ భర్త నీ కొంగు పట్టుకునే ఉన్నాడు కదా అని తన చేతిలో ఉన్న ఆమె చీర కొంగు చూపిస్తూనే మరో చేతితో ఆమె నడుము చుట్టూ చేతులు వేసి తన దగ్గరకు లాక్కున్నాడు. అతడు అంత దగ్గరగా, అంతకు మించి తన నడుం మీద ఒక చేతిని వేయటంతో ఆమె ఏమీ మాట్లాడలేక కళ్ళు మూసుకొని అతనికి మరింత దగ్గరగా చేరిపోయింది. హెయిర్ని మొత్తం ఒక పక్కకు జరిపి మెడ మీద స్మూత్గా అతని పెదవులను రాస్తూ, మనం ఇప్పుడు బయటకు వెళ్ళాలంటావా? అవసరమా? ఇక్కడ ఈ రూమ్లోనే ఉండిపోదాం అని అంటూ ఆమె చెవిని చిన్నగా కొరికేశాడు. ఔచ్ అని ఆమె చిన్నగా అరుస్తూ పూర్తిగా మెడ అతని గుండెల మీదకు వాల్చేస్తూ, నాకు నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలి అని లేదు. నువ్వు ఇలా మాట్లాడుతుంటే ఇంకా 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 వినాలి అనిపిస్తుంది అని ఆమె మరింత కవ్వింపుగా అన్నది. అయితే ఇంకెందుకు ఆలస్యం అంటూ ఆమె రెండు భుజాలు పట్టుకుని స్పీడ్గా తన వైపు తిప్పుకున్నాడు రుద్ర. అతని నుంచి అటువంటి రియాక్షన్ వస్తుంది అని అస్సలు ఊహించని యష్మి షాక్ అయినట్లుగా కళ్ళు రెండు పెద్దవి చేసి, చాలు రుద్ర చాలు, నువ్వు నీ ఆటలు, పద కింద అత్తయ్య గారు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, గుడికి వెళ్ళాలి కదా అని అంటూ అతని చేతుల్లో నుంచి తప్పించుకోవాలి అని చూసింది యష్మి. కానీ రుద్ర ఆమెను వదిలిపెడతాడా? ఛాన్సే లేదు కదా. ఆమె చేతిని పట్టుకుని రౌండ్గా రెండుసార్లు తిప్పి ఆమెను దగ్గరకు లాక్కొని ఒక చేతిని నడుం మీద వేసి మరో చేతిని ఆమె మెడ వెనగ్గా వేసి పెదవులను అందుకున్నాడు. తన భర్త అంత ఇష్టంగా తన పెదవులను అందుకోవటంతో ఆమె కూడా ఆనందంలో అతనికి సహకరిస్తూ ఒక చేతిని వీపు మీద మరొక చేతిని అతని తల మీదకు తీసుకొని వెళ్ళిపోయింది. తనకే తెలియకుండా ఆటోమేటిక్గా ఆ చేతుల పని అవి చేసేస్తున్నాయి. వీపు మీద ఉన్న చెయ్యి నిదానంగా అతని మెడ వరకు వస్తుంటే తలలో ఉన్న చెయ్యి అతని హెయిర్ పట్టుకుని గట్టిగా బంధించేసింది చేతిలో. అతడు ఆ ముద్దుని కొనసాగిస్తూనే ఆమె నడుం మీద ఉన్న చేతిని మరీ కాస్తగా లోపలికి తీసుకుని వెళుతూ ఆమె అందమైన నాభిలోతుని కొలవటానికి ప్రయత్నించాడు. మరి తెలిసిందో లేదో అలా ఇద్దరు తన్మయత్వంలో మునిగి తేలుతున్నారు. పది నిమిషాల తర్వాత రుద్ర ఆమెను వదిలిపెట్టాడు. అప్పుడు ఇద్దరు దూరం జరిగారు.
ఊపిరి పీల్చుకోవటం కూడా కష్టంగా ఉండటంతో యష్మి ఎగశ్వాస పీలుస్తూ కళ్ళతోనే నవ్వుతూ చిలిపిగా అతని వైపు చూసింది. ఇదిగో నువ్వు ఇలా చూశావు అంటే ఇక ఈ రూమ్ దాటి నువ్వు బయటకు వెళ్ళటం చాలా కష్టం. కాబట్టి పద త్వరగా మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడే ఉంటే ఏదేదో జరిగిపోతుంది అని ఇక ఆమె వైపు కూడా చూడకుండా ఆమె భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని రూమ్లో నుండి బయటకు వచ్చేశారు. కింద హాల్లోనే వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ ఉన్న దాక్షాయిని బాబుని చూసి సారీ అత్తయ్య వెయిట్ చేయించాను అని అన్నది యష్మి. వాళ్ళిద్దరినీ అలా చూసి చాలా ముచ్చటగా ఉన్నారు అని బాబుని యష్మి చేతుల్లో పెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు మీరిద్దరు ఇక్కడే ఆగండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ పక్కనే ఉన్న గంగతో ఉప్పు మిరపకాయలు తీసుకుని త్వరగా రమ్మని చెప్పింది. అది అర్థమైన రుద్ర, అమ్మా ఏంటమ్మా ఇవన్నీ, ఇంకా మేమేమైనా చిన్న పిల్లలమా నువ్వు ఇలా ఈ ఉప్పు మిరపకాయలతో దిష్టి తీయటానికి అని అన్నాడు. రేయ్ పిల్లలు ఎంత ఎత్తుకు ఎదిగినా చిన్న పిల్లలే, చూడండి మిమ్మల్ని చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది, ఇక గుడిలో ఎంతమంది కళ్ళు మీ మీద పడతాయో ఏమో అని ఆమె అంటూనే అప్పుడే గంగ తీసుకొని వచ్చిన ఉప్పు ఎండుమిరపకాయలతో దిష్టి తీసి సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ వాళ్ళని గుడికి పంపించింది. రుద్ర యష్మి నవ్వుతూ దాక్షాయిని వైపు చూస్తూనే గుడికి బయలుదేరి వెళ్ళిపోయారు. రాజేంద్ర ఫోన్ వస్తూ ఉండటంతో మాట్లాడుతూ తన రూంలోనే ఉండిపోయాడు. బయటకు వచ్చి బాబుతో మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలి అనుకున్నాడు. కానీ కుదరలేదు. వాళ్ళు బయటకు వచ్చిన విషయం రాజేంద్రకు తెలియనే లేదు. అలా గుడికి వెళ్తున్నారు అన్న విషయం కూడా అతనికి తెలియనే లేదు. రుద్ర కార్ ఇంటి నుంచి బయటకు వెళుతూ ఉండటం రాజేంద్ర బాల్కనీలో నుంచి చూసి ఇప్పుడు ఈ రుద్ర ఎక్కడికి వెళ్తున్నారు అని ఆలోచించగా ఈరోజు బర్త్డే కదా, ఖచ్చితంగా గుడికే వెళ్తూ ఉంటారులే అని అనుకుని మరలా ఫోన్లో మాట్లాడటంతో బిజీ అయిపోయాడు రాజేంద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Stay tune. Thank you.